ఇక డీటెయిల్స్లోకి వెళితే కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి నివాసంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సభ్యుడు Telangana agro industries chairman Kasula Balaraju తన అనుచరులతో మర్యాదపూర్వకంగా కలిశారు. ఒకరినొకరు శాలువాలు కప్పుకొని పండ్లు తినిపించుకున్నారు. పోచారం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నా కుటుంబ సభ్యులుగా భావిస్తానని అన్నారు. మంత్రి పదవి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరలేదని, బాన్సువాడ అభివృద్ధి కోసమే చేరానని తేల్చి చెప్పారు. నా రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రారంభం అయ్యిందని, ముగింపు కూడా కాంగ్రెస్ పార్టీతోనే అవుతుందని అన్నారు.
బాలరాజు గారు ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు అన్నీ చూసి పెద్ద మనసుతో కాంగ్రెస్ పార్టీ
నాయకులు ప్రతి ఒక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఇక్కడ రెండు వర్గాలు ఒకటైనాయి అంటే చాలా సంతోషం. ఇక్కడ నిజాం సాగర్ ప్రెస్ మీట్ లో చెప్పిండు, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ప్రతి
నలభై ఏడు సంవత్సరాల క్రితం నా రాజకీయ అడుగులు ఆనాడు కాంగ్రెస్ పార్టీతోనే ప్రారంభించబడ్డాయి. ఆ క్రమంలోనే ఈరోజు తిరిగి ముగింపు అడుగులు కూడా కాంగ్రెస్ తో ఉండాలని మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి శుభ సందర్భంలో ఏడు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ పార్టీని కాపాడుతూ భుజస్కంధాల పైన వేసుకుని పనిచేస్తున్నటువంటి కాబోయే రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ సోదరులు కాసుల బాలరాజు గారికి మొదటిసారి వచ్చిన సందర్భంలో ఆహ్వానం పలికినందుకు నా తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. ఆ విభేదాలు లేకుండా మీకు పూర్తి నమ్మకం ఇస్తున్నాను. నా తరపున బాలరాజు గారి సూచన మేరకు, బాలరాజు గారి యొక్క ఆలోచన మేరకు, వారి సలహా మేరకు అందరినీ కడుపులో పెట్టుకుని కాపాడుకుంటామని చెప్పేసి కూడా మరొకసారి నేను తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ఇద్దరు ఏకమయ్యారు.
సరే, మరి ఇప్పుడు అంటున్నారు లోకల్ నాన్ లోకల్, ఎప్పుడైనా లోకల్ లోకల్ అయినా ఉంటారు, బయటకు వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు, అద్దెకి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు. బాన్సువాడ అభివృద్ధి చెందిన కాడికి చెందింది. ఇంకా ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా శ్రీనివాస్ రెడ్డి శాసనసభ సభ్యత్వం రాజకీయ జీవితం ముగిసిన నాటికి ఇంకా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు సాధించిందనేటువంటి ఒక సంకల్పంతో నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ. నాకేం స్వార్థం లేదు, లేకపోతే.